ఆరోగ్యశ్రీని 15 లక్షలకి పెంచుతూ ఈ మధ్యనే అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక తీర్మానం రిలీజ్ చేసింది.
70 రోజులు సినిమా హిట్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తున్నాయి ఇప్పుడు పథకాలు. 4 సంవత్సరాలు 8 నెలల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు పుట్టుకొచ్చి మనం మాట్లాడుకున్నాం ఓపెన్ గా.
అంటే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా చేస్తున్నారు.
అంతే కదా. ఇప్పుడు పేదవాడికి ఇల్లు అన్నారు, ఈ 4 సంవత్సరాల 8 నెలల నుంచి ఇల్లు ఎందుకు కట్టలేకపోతున్నారు? ఎంత పర్సెంటేజ్ పూర్తయింది? మరి ఎవరికి ఇచ్చారు? వైసీపీ కండవ కప్పు, జగనన్న ఇల్లు పట్టు.
జగనన్న ఇల్లు పట్టు, ఓకే ఓకే ఓకే.
ఇదే జరుగుతుంది. ఎందుకంటే నా కళ్ళ ముందే చూసా, మా గ్రామంలోనే చూసా. బాగా ఆస్తులు ఉన్నవాడికి ఇల్లు ఇస్తున్నాడు, పేదవాడు చూస్తే ఆ గుడిసెల్లోనే అల్లాడుతున్నాడు, ఆ కాలువల్లోనే అల్లాడుతున్నాడు. ఇప్పటికీ ఒంటి మీద బట్టలు లేకుండా గిరిజనులు అల్లాడిపోతున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో కనీసం 25,000 మంది గిరిజనులు ఉన్నారు. ఇప్పటికి వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, ఇప్పటికి కాలువ కట్టల మీద ఉన్నారు. మీకు కనపడవా? నియోజకవర్గ అభివృద్ధి అంటే ఏంది? మీరు పెద్ద ప్యాలెస్ కట్టుకొని ఎలక్షన్ సమయంలో పిచ్చి ముందు బంద్ చేసి మళ్ళీ గెలిచేద్దాం అనుకోవడం కాదు అభివృద్ధి అంటే. ఇప్పుడు 5 మండలాల్లో ప్రభుత్వ వైద్యశాలలు ఎక్కడ ఉన్నాయి? 24 గంటలు ఎందుకు కట్టకూడదు? మా గ్రావెలు, మా ఇసుక, మా భూములు, మా తెల్ల బంగారం దోచుకుపోతున్నావు కదా. 5 మండలాల్లో 5 హాస్పిటల్ కడితే ఏమవుద్ది? 24 గంటలు వైద్యం ఇస్తాం, 30 పడకలు కట్టండి. మేము నెల్లూరు జిల్లాకి అడుగుతున్నట్టు రాబోలేదు కదా, మా ప్రాణాలు మేము బాగొట్టుకోబోలేదు కదా.
సో మొత్తాన్ని ఓకే సార్.
ప్రైవేట్ వైద్యశాలకు వెళ్తే 3 లక్షలు 4 లక్షలు మేము ఏడ కట్టాలా? మీరు పెంచితిరి, మాకు భవిష్యత్తు లేకుండా బాయ. బిడ్డలు చదువుకోవాలంటే పక్క రాష్ట్రానికి పోవాలా, మంచి వైద్యం కావాలంటే పక్క రాష్ట్రానికి పోవాలా, మంచి మందు తాగాలంటే పక్క రాష్ట్రానికి పోవాలా.
సో అన్ని వర్గాలని ఆదుకునే విషయంలోనే మేము నవరత్నాల పథకాలు తీసుకొచ్చాం. వాటి ద్వారా సంక్షేమ పథకాలను అందిస్తూ అన్ని వర్గాల ప్రజల్లో సంతోషాన్ని నింపుతున్నాం మేము అన్నది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. ఇంతకీ సంక్షేమంపై మీరేమంటారు?
ఇప్పుడు ఒకటే అన్నగారు, పిల్లి పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకుంటుంది, నన్ను ఎవరు చూడలేదని. అలాగే ఆయన నవరత్నాలు, ఆయన ముత్యాలు ఆయన కాడే పెట్టుకోమన్నా, అవి ఎవరికి ఉపయోగం లేదు. ఎలా ఉపయోగపడుతుంది?
సురేష్ నాయుడు గారికి అయితే అవసరం లేదు, కానీ ఒక ఎస్సీ ఎస్టీ పేదగా ఉండేటువంటి ఒక వ్యక్తికి అమ్మఒడి ద్వారా వచ్చే 15,000 కావచ్చు, ఆసరా ద్వారా వచ్చే 18,000 కావచ్చు, ఆటో డ్రైవర్స్ 10,000 కావచ్చు, ఇవన్నీ గడిచిన ప్రభుత్వాలు లేవు, ఇప్పుడు మేము ఇస్తున్నాం అనేది వారి వాదన సార్.
లేదు. ఒక మాట చెప్తానండి, నాకు ఉండటానికి ఇల్లు లేదు, సెంటు భూమి లేదు, నాకు ఇద్దరు బిడ్డలు, నువ్వు 15,000 ఇస్తావు, ఒకరిని చదివిస్తా, ఇంకొకరిని ఏం చేయాలా?
చెప్ప అంటే వదులుకోమని ఊళ్ళో చెప్పినట్టే.
అంతే కదా. నువ్వు ప్రభుత్వం స్కూలు బాగా ఎడ్యుకేషన్ ఉంటే
నాడు నేడు చేపట్టి స్కూళ్ళల్లో విద్యా వసతులతో బాగా పెంచడంతో పాటు ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా మేము శుభ్రపరుస్తూ నీట్గా చేస్తున్నాము.
ఒకసారి విలేజ్లోకి వచ్చి చూస్తే నేనే చూపిస్తా. వైసీపీ వాళ్ళకి కనపడవు, ఎందుకంటే కళ్ళు పచ్చంగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి కనపడవు. నేను చూపిస్తా ఎక్కడెక్కడ ఉన్నాయని. నాడు నేడులో మనుబోలు మండలంలో హైవే మీదనే ఒక హై స్కూల్ ని నాడు నేడు కార్యక్రమంలో చేస్తే వర్షం పడ్డప్పుడు పోయి చూస్తే దాని బతుకు బయటపడుతుంది. నేను ఇప్పుడు తెల్ల చొక్కా ఈ ప్యాంట్ వేసుకున్నంత మాత్రం నేను తెల్లంగా ఉన్నాను అనుకుంటే లోపల ఏమున్నాయి అనేది బయటకు.
సార్ ఏం సార్, మీ అధినేత పవన్ కళ్యాణ్ గారి లాగా మీరు కూడా విరుచుకుపడిపోతున్నారా వైసీపీ ప్రభుత్వం పైన?
నేను విరుచుకుపట్టంలా వాళ్ళ బాధ్యతలు గుర్తు చేస్తున్నా. ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రికి ఎన్నిసార్లు గుర్తు చేశా, అయ్యా రోడ్లు గుంటలు ఉన్నాయి, జనాలు అల్లడిపోతున్నారు. ఎందుకంటే సర్వేపల్లి చుట్టుపక్కల 22 గ్రామాలు నెల్లూరుకు రావాలంటే వెంకటాచలం గేటు మీద రావాలా, గేటు రిపేర్ అయితే తిక్కవరపాడు గొట్టలపాలెం మీద రావాలా, 7 కిలోమీటర్ల రోడ్డు అది వేయలే 4 సంవత్సరాలు 8 నెలల నుంచి నేను పోరాటం చేస్తానే ఉండా. ఇటీవల వేశారు, వేసిన 3 నెలలకి ఇంత లోతు గుంటలు పడిపోయినాయి. ఇదేనా వీళ్ళు చేసే అభివృద్ధి?
నాసిరకంగా చేశారండి.
అంతే. ఈ బిల్లులు ఎట్ట చేస్తారు? రేపు మళ్ళీ చేస్తా ఆ కార్యక్రమం. ఇప్పుడు అంత ప్రజల సొమ్ముని మేము కట్టే ట్యాక్సులు, మేము తాగే నీళ్ళ కానీ తినే తిండి కానించి తాగే మందు కానించి కూడా ట్యాక్సుల రూపంలో దోచుకుంటూ నాణ్యమైన మందు వేయకుండా వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతూ మీరు సంక్షేమ పథకాలు ఎన్ని ఇస్తే ఏముంది? ఒక సామాన్యుడు తాగి తాగి మీ వల్ల పిచ్చి మందు తాగి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. ఆ కుటుంబం పరిస్థితి ఏంది? ఈరోజు కుటుంబంలో ఎవరైనా చనిపోతే ప్రభుత్వం నుంచి కనీసం 2 లక్షలు 3 లక్షలు ఆర్థిక సాయం చేయాలా? మొదటి వ్యక్తి చనిపోతే ఇస్తానంటే మొదటి వ్యక్తి చచ్చిపోవాలి మీ డబ్బుల కోసం
గడిచిన ప్రభుత్వం అయితే చంద్రన్న బీమా పథకం పెట్టి ఎవరు చనిపోయినా సరే ఆ స్కీమ్ లో అమౌంట్ వచ్చేది, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే.
వచ్చేది. ఇప్పుడు రావట్లే. అవును,
ఇప్పుడు కుటుంబ యజమాని వరకు చనిపోతాయని చెప్పి కండిషన్ పెట్టి.
అంటే ముందు యజమాని చంపేయాలి ఇల్లు, అదే కదా ఇల్లు లెక్క. ఇప్పుడు మనం చేసే ఏదైనా సరే, మనం తీసుకునే నిర్ణయం, మనం ఇచ్చే పథకం సామాన్యుడికి అందుబాటులోకి రావాలి. నువ్వు ఈ చేతిలో రూపాయి ఇస్తే ఈ చేతిలో 100 రూపాయలు లాక్కుంటుంది, ఇంకేంది పథకాలు అనేది?
ఎలా లాక్కుంటున్నారు సార్ 100 రూపాయలు సురేష్ రెడ్డి గారు?
పెరిగిన కరెంటు బిల్లులు, పెరిగిన నిత్యావసర ధరలు, పెరిగిన గ్యాసు, ఇంకా పోతే ఇంకా చాలా ఉన్నాయి. పిచ్చి మందు, విలువ లేని మందు, పక్క రాష్ట్రంలో తుప్పు అంటున్నారు మన మందు చూసి.
సో మేము ఇచ్చే సంక్షేమం ముందు భారతదేశం దృష్టి మొత్తం కూడా మన రాష్ట్రం వైపే చూస్తుంది. Why not 175 అనేది మా స్లోగన్ అని వాళ్ళు అంటున్నారు. మీరేమంటున్నారంటే వైసీపీ ప్రభుత్వాన్ని అంటే వాళ్ళ లోపాన్ని ఎత్తి చూపుతున్నారు.
నేను ఎత్తి చూపించడంలా కళ్ళ ముందు అందరు కనపడుతుంది.
సార్ ఓకే సార్. సో వారు ఇచ్చే సంక్షేమం బూటకమైన మీరు అంటారా?
బూటకమే.
అంతేనా?
ఎందుకంటే ఒక రాష్ట్రానికి కావాల్సింది రాజధాని ఎక్కడా? ఎక్కడ రాజధాని మీరు చెప్పండి. స్కూల్లో ఒక క్వశ్చన్ వేస్తాడు, మీ క్యాపిటల్ ఎక్కడని. ఏడని ఎత్తుక్కోవాలి మేము?
సార్ ఈ మధ్యన సెంట్రల్ గవర్నమెంట్ అమరావతిని డిసైడ్ చేసింది.
డిసైడ్ ఈ మధ్య చేసిందిలే. ఈయన మీ ఇంటి బిడ్డ, మీ ఇంటి బిడ్డ వచ్చి మీ ఆస్తులు అమ్ముకుంటుంటే మీరేం చేస్తారు? ఏం చేస్తారు? లాగి ఒకటి వేస్తారు. కానీ రాష్ట్ర ప్రజలు ఏం చేయాలా? రేపు పొద్దున ఇంటికి పంపించాలా?
సో అలాంటి డిస్కషన్ ప్రజల్లో ఉందంటారా?
100% చదువుకున్న ప్రతి వ్యక్తికి, చదువు లేని వాళ్ళకు కూడా ఇప్పుడిప్పుడు ఎక్కుతుంది.
ఉందా? చదువు లేని వాళ్ళు?
ఆలోచన వచ్చింది. ఎందుకంటే వాళ్ళు బిడ్డలు ఆడతారు కదా. ఇప్పుడు
సార్ ఇందాక మీరు మొన్న అన్నారు సార్, ఈ 4.5 ఏళ్ల నుంచి ప్రభుత్వ వైఫల్యాలు పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు, వాళ్ళ సమయానికి ఎలక్షన్ సమయానికి ఇచ్చి కొంత అమౌంట్ ఇచ్చి కొంత సీసాలు ఇస్తే సరిపోద్ది అన్నారు. అలా చేస్తే ఈసారి ప్రజలు మళ్ళీ రియలైజ్ అవుతారు, నమ్మకం ఏంటి?
ఈసారి ప్రజలైతే ఓటేరు. ఎందుకంటే వీళ్ళు డబ్బు ఇచ్చినా ఆ డబ్బు ఎక్కడిది, మన కాడ దోచుకుంది అనే ఆలోచన స్టార్ట్ అయింది.
చెప్పండి.
టీ షాపుల దగ్గర, టిఫిన్ అంగళ్ళ దగ్గర, కూరగాయల అంగళ్ళ దగ్గర, బస్సుల్లో, అన్ని దగ్గరలో చర్చ మొదలైంది. రెండోది, మనం ఏం మాట్లాడుకోగల రాష్ట్రంలో ఈ ప్రభుత్వాన్ని గురించి ఐదే ఐదు విషయాలు. 1,00,000 కోట్లు దోచుకున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి, 16 నెలలు జైల్లో ఉండే వ్యక్తి ముఖ్యమంత్రి. ఈరోజు మనం ఏం తప్పు చేయకపోయినా కానీ ఇమీడియట్లీ ఊరికి అటు పోయి పోలీస్ స్టేషన్ పోగానే వైసీపీ ఉల్లి కార్యకర్త పోయినా కానీ అవతల ఏ పార్టీయా సెక్షన్ ఈయన రాస్తాడు ఈడ. అలాంటి పరిస్థితి.
<laughs> ఓకే.
రెండోది, మనం ఐదే ఐదు పాయింట్లు మాట్లాడుతున్నాం. రాజధాని ఎక్కడ, పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు, పెద్దగా మాట్లాడుకోవాలి మన విషయాలే.
ఓకే.
ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవడైనా సరే ఏదైనా నిర్మాణం జరగాల.
అదే సార్, కొన్ని కొన్ని సార్.
ఆయన కూల్చి అతను మొదలు పెట్టాడు. అప్పుడే అర్థమైంది రాష్ట్ర ప్రజలకి, ఇది నిలబెట్టే ప్రభుత్వం కాదు, కొంపలు కూల్చే ప్రభుత్వం అని చెప్పి అప్పుడే అర్థమైంది. కాకపోతే ఏ నిర్ణయం తీసుకోలేరు కదా.
సో మొత్తానికి సురేష్ నాయుడు గారు బాగా మాటలు నేర్చారు అయితే.
మాటలు నచ్చేదేం లేదు, మన జర్నీలో మన కళ్ళతో చూసేటి మనం.
<laughs>
ఇప్పుడు వాస్తవంగా మనం ఎదుర్కొంటున్నాం ఈరోజు. ఈరోజు వ్యాపారాలు లేవు. వ్యాపారాలు లేవు అని దానికి కారణం ఏంటంటే రైతులు. రైతు పండించి ఆ వచ్చిన డబ్బుతో ఏదైనా బట్టలు కొనుక్కోవాలన్నా, బంగారు కొనుక్కోవాలన్నా, బిడ్డలు పెళ్లిళ్ళు చేయాలన్నా, ఇంటి పని చేసుకోవాలన్నా, ఇవన్నీ కూడా రైతు మీద ఆధారపడి ఉంటాయి. రైతు సుభిక్షంగానే ఉంటేనే వ్యాపారస్తులు బాగుంటారు, రాష్ట్రం బాగుంటది, చక్రం తిరగద్ది. చక్రమే తిరగకుండా ఆగిపోతే ఇంకేం జరగదు. ఇప్పుడు ఒకటి, రైతులకు రుణమాఫీ అంటారు. మీరేంది రైతులకు రుణమాఫీ వేయాల్సింది ఏంది చెప్పండి? రైతుకి ఏం చేయాలా? పండించిన పంటకి గిట్టుబాటు ధర వేయాలి, పురుగు మందులు సబ్సిడీలు వేయాలి, రైతుకు తుఫాన్లు వచ్చినప్పుడు ఆదుకోవాలా, పంట బీమా వేయాలా, విత్ ఇన్ సెకండ్స్ లో అవ్వాలా.
ఎస్ ఎస్.
రైతు ఏంది బ్యాంకుల చుట్టూ తిరిగేది?
ఈ మధ్యనే ఉమ్మడి మేనిఫెస్టో కోసంగా మీ జనసేన పార్టీ అధినేత పవన్ గారు, చంద్రబాబు గారు పెట్టినప్పుడు కూడా అన్నదాత స్కీమ్ కింద రైతుకి మేము సంవత్సరానికి 20,000 అమౌంట్ ఇస్తామంటున్నారు. ఇది కూడా మీరు రైతుల దగ్గర ఓట్లు కొనుక్కునే పద్ధతి కాదంటారు.
ఓట్లు కొనుక్కోవడం కాదు, రైతును ఆదుకోవడం. కౌలు రైతులు చనిపోతే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి
రుణమాఫీని వ్యతిరేకించే మీరు, రుణమాఫీని వ్యతిరేకించే మీరు
మేము రుణమాఫీని వ్యతిరేకించడం వల్ల రుణమాఫీ ఇచ్చే ముందు ఇవన్నీ తీసుకోమంటున్నాం. రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వండి, రైతు ఎదురు చూడ్డు. రైతుకి పురుగు మందులు సబ్సిడీలు ఇవ్వండి, రైతు ఎదురు చూడు.
పెట్టుబడి ధర తగ్గాల, గిట్టుబాటు ధర పెరగాల, అప్పుడే రైతు రాజు అవుతాడు.
పెరగాల. ఎస్, రైతు రాజు అయితేనే కదా రాష్ట్రం సుభిక్షంగా ఉంటది, మనందరం బాగుంటాం.
ఎస్. అన్న ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ.
ఈ రోజు ఒక కేజీ బియ్యం కొనాలంటే 60 రూపాయలు మన షాప్ లో పోయి, అదే రైతు కాడ ఎంత కొంటున్నారు?
ఫ్యూచర్ డేస్కి ఎన్ని డేంజర్ బెల్స్ అనుకోవచ్చా?
7.5 రూపాయలు ఎక్కడ రైతు కాడ కొంటున్నారు, మిగిలింది ఎక్కడికి పోతుంది? రైతు ఎందుకు ధనవంతుడు కాలేకపోతున్నారు? రాజకీయ నాయకులు ఎందుకు ధనవంతులు అవుతున్నారు, కోటీశ్వరులు అవుతున్నారు? వార్డు మెంబర్ కోటీశ్వరుడు అవుతాడు, రైతు మాత్రం ఆడే ఉంటాడు. వ్యవసాయం చేసే రైతు ఆడే ఉంటాడు. ఈ రోజు మనం చూసి ఈ రాష్ట్రంలో కౌలు రైతులు చనిపోతే ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందన లేదు. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు లెక్కనిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? తుఫాన్లప్పుడు ముందు స్పందించే జనసేన, ప్రజలకు కష్టం వచ్చినప్పుడు స్పందించే జనసేన, ఆదుకునే జనసేన. మీరేం చేస్తున్నారు? మీ కార్యకర్తలకు ఫండ్ కావాలా? మాకు పడలేదు. మా కష్టార్జితంతో మేము ప్రజలను ఆదుకుంటాం. ప్రజా సమస్యలపై పోరాడేది మేమే, మీరు కాదు.
మొత్తానికి ప్రశ్నించడానికి జనసేన పుట్టిందనుకోవచ్చు.
ప్రశ్నించడానికనంటే రాష్ట్రం ఎటుపోతుంది, యువత ఎటుపోతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, ఎందుకు కంపెనీలు రాలేదు ఈ రాష్ట్రానికి?
సరే.
మనం మాట్లాడుకుందాం. ఏదైతే మన దేశంలో అందరూ ఇటు చూస్తున్నారు కదా, పక్క రాష్ట్రం వాళ్ళు మన రోడ్ల గురించి మాట్లాడుతున్నారు, పక్క రాష్ట్రానికి మన కంపెనీలు వెళ్ళిపోతున్నాయి. ఎందుకని అంటే మన చేతకాంతనమే కదా, అవునా కాదా?
సో ప్రభుత్వ వైఫల్యాలు అంతే.
అంతే. ఇది చేతకాని ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి విధానం తెలియదు. వీళ్ళకి 151 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలు,
రాజ్యసభ సభ్యులు అందరూ ఉన్నారు.
42 మంది సలహాదారులు. ఎందుకు వీళ్ళంతా? మనం మాట్లాడుకుందాం, ఎందుకు వీళ్ళంతా?
Okay okay sir, okay sir. తొందరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. జస్ట్ ఇంకా 100 డేస్లో ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, రానున్న ఈ 100 డేస్ జరగబోయేది మరొక ఎత్తుగా జరగబోతుంది. అంటే ప్రత్యేకించి ఇది వార్నింగ్ అనుకుంటారో హెచ్చరిక అనుకుంటారో ఏదైనా అనుకోండి, ప్రత్యేకించి మీ గురించి చెప్తున్నాను సార్, మరిన్ని కేసులు దాడులు పెరిగే అవకాశం ఉందని కొంత విశ్వసనీయ సమాచారం.
100%.
తట్టుకోగలుగుతారా?
నేను అన్నిటికీ సిద్ధపడే వచ్చా, నేను పట్టుకున్న జెండా, నాకు ఇచ్చిన అధినేత పవర్ఫుల్, నిజాయితీ పరుడు. ఆ నిజాయితీ నన్ను నడిపిస్తుంది. నేను నిజాయితీ పరుని. నేను ఎవరికి 70 రూపాయలు దేహి అన్ను, నేను ఎవరిని కబ్జా చేయను. నేను నిజాయితీగా బతకడం నేర్చుకున్నా, పోరాటం నేర్చుకున్నా. మా అధ్యక్షులు వారి యొక్క సూచనలతో పోరాటం చేయగలగను కాబట్టి నేను ముందుకు వచ్చా.
ఓకే
నాకేం భయము, చంపేస్తారా?
సార్ సార్.
కరోనా వచ్చి చచ్చిపోతాడు ఒకడు కోటీశ్వరుడు, అది దిక్కులేని సావు. పోరాటంలో చచ్చిపోతాడు వీరుడు.
అందుకే మీ పార్టీ నాయకులు జన సైనికులు వీర మహిళలు అంటూ ఉంటారా?
ఆ పోరాటంలో చచ్చిపోయిన వాడు వీరుడు, corona వచ్చి చచ్చిపోయినవాడు ఎంతమంది చనిపోయారు కదా, కోటీశ్వరులు కూడా చనిపోయారు, దిక్కులేని సావు.
అవునా? Okay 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 okay
నేను నా నియోజకవర్గం కోసం నా యొక్క ఏదైతే ఈ గ్రావెల్ కానీ వీటన్నిటిని కూడా కాపాడుకోవడం కోసం
సార్, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మీరు ఒక నియోజకవర్గానికి జనసేన పార్టీ తరఫున బాధ్యులుగా ఉన్నారు. మీ నెల్లూరు జిల్లాలో జన సైనికుల మధ్య జనసేన పార్టీ మధ్య ఏకాభిప్రాయం లేదు అనేది ఒక వాదన, దీనిపై మీరేమంటారు
చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు. కానీ మా వాళ్ళందరూ కూడా ఇటీవల నాగబాబు గారి పర్యటన జరిగింది నెల్లూరు, సమీక్ష సమావేశాలు జరిగాయి.
సార్?
అందరం కూడా కలిసికట్టుగా ఎంతో అద్భుతంగా విజయవంతంగా కొనసాగించాం. సరిపోదా? ఇంకేం ఇప్పుడు
తెలుగుదేశం పార్టీతో మైత్రిని సమర్థిస్తున్నారా? కొంతమంది వ్యతిరేకిస్తున్నారు అంటున్నారు.
ఒకటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా రాష్ట్ర అభివృద్ధి, యువత భవిష్యత్తు ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని పార్టీని నడిపించుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ఒక ఎమ్మెల్యే ఎలక్షన్తోనే అయిపోదు. ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత ఎమ్మెల్సీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, పంచాయతీలు ఉన్నాయి, వార్డు మెంబర్లు ఉన్నాయి, మున్సిపాలిటీలు ఉన్నాయి. ఎంత ఉంది ఇంకా?
ఒకవేళ రానున్న రోజుల్లో మీ నాయకులు చెప్పినట్లుగా మీ పార్టీ విజయం సాధించి సోమిరెడ్డి గారు ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్సీగా సురేష్ నాయుడు గారు ఉండే అవకాశం ఉంది?
నేను ఏది ఆశించి రాలేదు.
<laughs> సార్
నేను ఏది ఆశించి రాలేదు. నేను ఈ రోజు నాకు పార్టీ లేదు పదవిస్తారనే ఆలోచనతో రాలేదు. నేను జెండా పట్టుకొని నిజాయితీగా నా సమస్యల పైన పోరాటం చేయాలని వచ్చా. ఇదే సర్వేపల్లి పంచాయతీలో ఎవ్వరు బయటికి రాకపోయినా, 5 కులాల వాళ్ళు వినియోగించుకునే శ్మశానానికి దారి లేకపోయినా జనసేన పోరాడి సిమెంట్ రోడ్డు వేయించా.
ఒకవేళ మీ కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం మీకు ఏదన్నా బాధ్యత అప్పచెప్తే చేయడానికి సిద్ధమా?
శిరసావించడానికి సిద్ధమే, నీతి నిజాయితీగా, అవినీతి లేకుండా.
Okay okay, very good.
నేను ఈ రోజు ఎలా ఉన్నానో, దీనికి ముందు ఎలా ఉన్నానో, దీని తర్వాత కూడా అలాగే ఉంటా.
Okay sir, final గా చెప్పండి, సోమిరెడ్డి గారితో ప్రజెంట్ రోజు ఆయనతో కలిసి రాజకీయ వ్యూహాలు అన్నుతూ ప్రజాక్షేత్రంలో అడుగేసేసారు. సోమిరెడ్డి గారిలో మీకు నచ్చినటువంటి రాజకీయ లక్షణం ఏంటి?
ఆయన ఏ విషయాన్ని పట్టుకున్నా అంత తేలిగ్గా వదలడు. మూలాల్లోంచి తీసి ఆ సమస్యని పూర్తిగా పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తాడు. అందులో నాకు నచ్చింది, ఆయన దగ్గర నేను నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉంది ఇంకా. ఎందుకంటే ఒక ఇష్యూ మీద దిగినప్పుడు అక్కడికక్కడే దీనికి మూలాలు ఏడున్నాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏడున్నాయి, దీన్ని ఏ విధంగా మనం చర్యలు తీసుకుంటే తొందరగా దీని మీద విజయం సాధించి ప్రజలకి అందుబాటులో ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని ఆయన దగ్గర నేను ఇటీవల చాలా తెలుసుకున్నా.
మొండోడా?
గట్టిగా పట్టు పట్టు వదలడు, ఉడుము పట్టు అంటే.
<laughs> అంతేనా సార్?
కాకపోతే ఆయన సన్నగా ఉన్నాడు అనుకుంటారు జనాలు. ఆయన ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని తినలేదు కాబట్టి సన్నగానే ఉన్నాడు. ఆయనకి ప్యాలెస్ లేవు కాబట్టి సన్నగానే ఉన్నాడు. తిన్న వాళ్ళు ఎలా ఉన్నారో మీ కంటికి కనిపిస్తున్నారు.
Okay sir. So మొత్తానికి సోమిరెడ్డి గారిలో ఆ రాజకీయ నాయకత్వ లక్ష్యాలన్నింటినీ కూడా సురేష్ నాయుడు గారు బాగా వంట పట్టించుకుంటున్నారా?
100%. ఇప్పుడు నేను నడిచే దారిలో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వెళ్తా నడవండి అన్నప్పుడు ఊరికే గొర్రెలాగా వెనకపోవడం కాదు, వాళ్ళతో నేర్చుకోండి అని వాళ్ళ అనుభవాలు యువశక్తి కలిస్తే రూపురేఖలు మార్చొచ్చు రాష్ట్రానికి, మీ నియోజకవర్గాల్లో రూపురేఖలు మార్చొచ్చు, మీ మండలాల్లో రూపురేఖలు మార్చొచ్చు, మీ గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఎందుకంటే ఈ రోజు కూడా కొన్ని గ్రామాల్లో శ్మశానాలకు దారులు లేవు. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంది, ఏం చేస్తున్నారు వీళ్ళు?
<laughs> అభివృద్ధి చెందుతూ ఉంది, చెందలా ఇంకా.
చందలా చెందుతూ ఉంది. ఇప్పటికీ ఇంత లోతు పొలాల్లో శవాన్ని ఎత్తుకుపోయి చెత్తల్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి.
ఓకే సార్.
ఎక్కడికి పోతున్నాం మనం?
ప్రతి ఒక్క ప్రజలు డిస్కస్ చేయాల్సిన విషయాలు ఇవన్నీ.
100%.
ఓకే సార్, ఫైనల్ గా చెప్పండి, మీ తరపున అంటే మీ జనసేన పార్టీ తరపున అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, ఇటు మీ జన సైనికులకి, వీర మహిళలకి, మీ క్యాడర్కి, మీ సర్వేపల్లి నియోజకవర్గానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి రానున్న ఎన్నికల గురించి?